హాయ్ ఫ్రెండ్స్, హాలిడేస్కి పిల్లలకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. నేను ఇప్పుడు కేక్ తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఆరు కోడిగుడ్లు, పావు కిలో చక్కెర నేను ఈ గ్లాస్తో తీసుకున్నాను, పావు కిలో మైదా పిండి జల్లించి ఈ బౌల్లో తీసుకున్నాను. ఇకపోతే పావు కిలో డాల్డా, ప్రతిదీ కొలతే అనమాట. ఈ నాలుగు ఐటమ్స్ తోటి పిల్లలు ఇష్టంగా తినే కేకుని మనం ఇప్పుడు తయారు చేద్దాము. అయితే ఇప్పుడు ఫస్ట్ తయారీ విధానం చూద్దాము. కేకు మిక్సీ జార్ తీసుకొని ఎగ్స్ని ఇలా పగలగొడదాము మనము. ఈ సిక్స్ ఎగ్స్ ఇలా పగలగొట్టి
స్టార్ట్.
ఈ సిక్స్ ఎగ్స్ మిక్సీ జార్లో వేసుకున్నాను. చక్కెర ఒక పావు కిలో వేసి బాగా మిక్సీ అయితే మెత్తగా వస్తుంది, అందుకే తిప్పాలి. ఇప్పుడు మిక్సీ వేసాను కదండి, బాగా మెదిగిపోయింది. మిక్సీ వేసాను అంటే చక్కెర బాగా కరగాలన్నమాట, అందుకోసము. ఇప్పుడు ఈ బౌల్లో మనము ఇట్లా కలుపుకుంటూ ఈ మైదాలో ఇది మిశ్రమాన్ని వేయాలి. ఎగ్గు, కోడిగుడ్డు మిక్సీ బాగా వేసుకున్నాం కదా, ఇది ఏం ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. చూసారా? ఇప్పుడు మనము ఈ డాల్డాను కూడా కొంచెం కరిగించుకొని ఇందులో వేసుకోవాలి. సరే, మొత్తం కలిసిపోయింది. ఏదైనా పావు పావు డాల్డా, పావు మైదా, ఎగ్స్ ఆరు, పావు చక్కెర, ఫో ఈ ఫోర్ ఐటమ్స్తో పిల్లలు ఇష్టంగా తినే డాల్డాని మనము చేసుకోవచ్చు అన్నమాట. లైట్గా కరిగించి కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను వేసేసాను. ఇది మొత్తం నీట్గా కరిగిపోవాలి మొత్తం. చూసారా, చాలా ఈజీ అండి కలుపుకోవటమేను. ఇది కేక్ బాక్స్ అండి. దీనికి ఫస్ట్ మనం కొంచెం నెయ్యి తీసుకొని చుట్టూరా రాయాలి, అంటే బాగా ఊడి రావటానికి అనమాట. ఇలా నీట్గా రాయాల్సి ఉంటుంది. కేక్ బాక్స్ మొత్తం ఇలా ఆయిల్ పూయాలన్నమాట. పూసేసాము కదా, ఇప్పుడు ఆయిల్ పూసిన ఎమ్మటే మనము ఇప్పుడు ఈ బాగా కలిపిన మిశ్రమం ఉంది కదా, ఇదంతా రెడీ చేసుకున్నాం కదా, ఇది ఈ కేక్ని ఇప్పుడు మనం చుట్టూరా పోయాలన్నమాట ఈ బౌల్లో. ఇలా తిప్పుతూ పోస్తే ఇక చుట్టూ అంతా సమానంగా వస్తుందన్నమాట.
చూసారా ఫ్రెండ్స్, ఇట్లా పోసాం కదా, మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ దీంట్లో ఇంకొక బౌల్ ఇస్తారనమాట. ఇసుక పోసుకోవాలి మనము. ఇసుక పోసుకొని చిమ్మిలో పెట్టి ఈ బాక్స్ని ఇలా పెట్టేయటమే. కరెక్ట్గా టైం చూసుకోవాలండి. నలభై ఐదు నిమిషాలకు ఒకసారి వచ్చి మూత తీసి చూడాలి. అయితే సరే ఉంది, లేదంటే వన్ అవర్కి కేక్ అవుతుంది. చిమ్మిలోనే ఇది ఆవిరి కుడుకుతుంది అనమాట. అప్పుడు కేక్ తయారైపోతుంది. వెయిట్ చేద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. నలభై ఐదు నిమిషాలు అయింది. ఇంకొంచెం కుక్ అవ్వాలండి, వన్ అవర్ పడుతుంది. చిమ్మిలో పెట్టి వన్ అవర్ కరెక్ట్గా వన్ అవర్కి కేక్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, వన్ అవర్ అయిపోయింది, కేక్ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మమ్మ కేక్ చేసింది. మేము తిని టేస్ట్ చెప్తాము. మ్మ్. బాగుంది. Happy holidays and enjoy the holidays.